ఒకప్పుడు ఒక అడవిలో అనేక జంతువులు కలసి సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. ఆమె పేరు చతురం. చతురం రోజూ తన బలానికి కాకుండా తన తెలివితో సమస్యలను పరిష్కరించేది. ఒకరోజు అడవిలో భారీ వర్షం కురిసింది. వానతో జంతువుల గుడిసెలు తడిచిపోయాయి. అన్నీ తడి అయిపోయి ఏం చేయాలో తెలియక జంతువులు కలవరపడ్డాయి. అప్పుడు చిరుతపులి వచ్చి అన్నది, ఇక్కడ ఎవరు తెలివిగా ఉంటే చెప్పండి, మన గుడిసెలు ఎలా కాపాడాలో చెప్పాలి. అందరూ చతురన్నే చూశారు. చతురం చిరునవ్వుతో ఇలా చెప్పింది: మన అందరికీ కలసి పని చేస్తే ఏ సమస్య అయినా పరిష్కరించవచ్చు. ప్రతి ఒక్కరూ తిన్నగా చెక్కలు, ఆకులు తెచ్చి గుడిసెలను బలంగా కట్టుకుందాం. అందరూ చతురం మాటలు విని కలసి పని చేశారు. కొంత సమయం పట్టింది, కానీ చివరికి అందరూ కొత్తగా గుడిసెలు కట్టుకున్నారు. అడవిలో మళ్లీ సంతోషం నిండిపోయింది. అలాగే మరోసారి ఒక పెద్ద పాము అడవిలోకి వచ్చి చిన్న జంతువులను భయపెట్టడం మొదలుపెట్టింది. అందరూ భయంతో పరుగులు తీశారు. ఇప్పుడు కూడా జంతువులు చతురం దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ పాము మనపై దాడి చేస్తుంది. చతురం ముక్కు గోరు పక్కకు మొలిచింది. కాసేపు ఆలోచించి చెప్పింది: ఆ పాముకు భయం చూపిస్తే అది పరుగు తీయగలదు. మనం కలిసి గొంతు కలిపి పెద్ద శబ్దం చేద్దాం. పాముకు మనం పెద్ద జంతువుల్లా కనిపిస్తాం. అందరూ కలిసి ఒక పెద్ద సింహం గర్జన చేసే శబ్దం చేశారు. పాము ఆ శబ్దాన్ని విని భయపడి పారిపోయింది. ఆ రోజు నుండి అడవిలోని జంతువులందరూ చతురాన్ని మరింత గౌరవించారు. నీతి: తెలివితో మరియు కలసి పనిచేస్తే ఎలాంటి సమస్య అయినా పరిష్కరించవచ్చు.